మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఇవాళ నేను దేవుడు నా జీవితంలో చేసిన గొప్ప కార్యము గురించి మీతో పంచుకోవాలని ఆశిస్తున్నాను. దాని గురించి చెప్పుకునే ముందు మనం ఒక చిన్న వచనం చదువుకుందాము. కీర్తనల గ్రంథము నూట ఇరవై ఏడు ఇరవై ఏడో అధ్యాయము మూడో వచనం నాలుగో వచనం చదువుదాము. కుమారుడు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానమే. యవ్వన కాలమందు పుట్టిన కుమారులు బలవంతుని చేతిలోని బాణములు వంటి వారు. ఆమేన్. ఈ వాక్యం దేవుడు దీవించును గాక. గర్భఫలం యెహోవాయిచ్చు బహుమానం. అవునండి, గర్భఫలము లేక ఇబ్బంది పడే వాళ్ళకి తెలుస్తుంది దాని విలువ. ఇప్పుడు పెళ్ళయ్యాక సంవత్సరం రెండు సంవత్సరాలకి తొందరగా గర్భఫలం అందుకుంటుంది కొంతమందికి, కొంతమందికి అందుకోవట్లేదు. ఆ యొక్క ప్రెగ్నెన్సీ కోసం ఎన్నో హాస్పిటల్ తిరగడము, ఎన్నో ట్యాబ్లెట్లు వాడటము, ఆ గుళ్ళకి వెళ్ళటము, అనేక రకాలుగా చేస్తూ ఉంటాము కదా. అలాగే నా జీవితంలో కూడా నా పెళ్ళయి ఆరు సంవత్సరాలు అవుతుంది. ఈ ఆరు సంవత్సరాల్లో నేను కూడా దేవుడు గర్భఫలం ఇస్తాడు, పెళ్ళయింది కదా వచ్చిద్ది, పక్కాగా వచ్చిద్ది అన్న నమ్మకంతో ఉన్నాను. నమ్మకంతో ఉన్నాక పెళ్ళి సంవత్సరం అయిపోయింది, రెండు సంవత్సరాలు అయిపోయింది, ప్రెగ్నెన్సీ రాలేదు. నేను ఇంకా ప్రార్థన చేసుకుంటున్నాను, ఇస్తాడులే దేవుడు అన్నట్టుగానే అనుకుంటున్నాను, కానీ ప్రెగ్నెన్సీ అయితే రావట్లేదు. అయితే ఒకరోజు నేను చర్చికి వెళ్ళినప్పుడు నాకు వాగ్దానం, ఈ వాగ్దానం వచ్చిందండి. ట్వంటీ ట్వంటీ వన్లో జనవరి ఫస్ట్కి నేను దేవుడి సన్నిధిలో వాగ్దానం చేసినప్పుడు గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం అని చెప్పి ఈ వాగ్దానం అయితే వచ్చింది. ఈ వాగ్దానం వచ్చినప్పుడు నేను ఎంతగానో సంతోషించాను. ఎందుకంటే దేవుడు వాగ్దానం ఇచ్చిన దేవుడు విడిచిపెట్టేవాడు కాదు, ఆయన ఖచ్చితంగా ఇస్తాడన్న ఆలోచనతోనే ఉన్నాను. అయితే నా యజమాని ఎంతగానో బాధపడుతూ ఉండేవాడు, ఏది ఇంకా మనకు పిల్లలు లేరు అని. అంటే అలా సంవత్సరం అయిపోయింది, రెండు సంవత్సరాలు అయిపోయింది, మూడు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు, అట్లా ఐదు సంవత్సరాలు గడిచిపోయినాయండి. పిల్లలైతే మాకు కలగలేదు. అయితే దేవుడు పాదాల దగ్గర ఎంతగానో కన్నీరు పెట్టి ఏడుస్తా అడుగుతా ఉండేదాన్ని, దేవా నువ్వు నాకు ఇస్తానన్నావు కదా, నువ్వు వాగ్దానం ఇచ్చావు కదా, నువ్వు నెరవేర్చే దేవుడవు కదా ప్రభువా అని చెప్పి ఎంతగానో ఏడ్చి ప్రార్థన చేసినప్పుడు దేవుడు గొప్ప ఆశ్చర్య కార్యము అయితే నా జీవితంలో జరిగించాడండి. హన్నా అయితే ఎలాగైతే దేవుడు పాదాలు పట్టుకొని మూలుగుతా కన్నీరు విడుస్తా ఆయన పాదాలు పట్టుకొని ఎలాగైతే ప్రాలపించి ఏడ్చి బతిలాడి సమూయేలుని ఎలాగైతే పొందుకుందో, అలాగే నేను కూడా దేవుడు పాదాలు ఒక రోజు రెండు రోజులు కాదండి, ఖచ్చితంగా ఆరు సంవత్సరాలు దేవుడు పాదాలు పట్టుకొని నేను ఇదే దీని గురించే ప్రార్థన చేశాను. దేవా నా గర్భఫలము దయచే, నా గర్భఫలము దయచే దేవా, నీ బలిపీఠం మీద నుంచొని సాక్ష్యం చెప్పుకోవాలి, ఆ గర్భఫలము నీకు మా ప్రభువా మహిమ తెచ్చేటట్టుగా ఉండాలని చెప్పి నేను ఎంతగానో దేవుడు పాదాలు పట్టుకొని ఏడ్చి ఎంతగానో ఏడ్చానండి. ఎంతగానో ఏడ్చినప్పుడు ఖచ్చితంగా దేవుడు మన ప్రార్థన ఆలకించేవాడే ఉన్నాడు. సమయం ఇచ్చే సమయం వచ్చినప్పుడు ఆయన ఇచ్చేవాడే ఉన్నాడు. కాబట్టి దేవుడు నా ప్రార్థన ఆలకించి నాకు గర్భఫలం అయితే దయచేశాడు. ఇప్పుడు నాకు ఆరో నెల అనమాట, ఆరో నెల జరుగుతుంది. దేవుడు నా నా యందు చేసిన గొప్ప మేలుకి నేను